సభ్యులకు మరియు కోఆప్షన్ సభ్యులకు నమస్కారములు. ఎజెండాని అనుమతిని కోరుతున్నాం.
అత్యవసర సమావేశానికి హాజరైన గౌరవ మున్సిపల్ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ మున్సిపల్ అధికారులకు అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను.
తౌడు కనకయ్య గారు పరమపదించారు. దయచేసి సభ్యులంతా శాంతికి 2 నిమిషాలు మౌనం పాటించడానికి తమరి అనుమతి కోరుతున్నాను.
ఎజెండా చదవడం జరుగుతుంది. మొదటగా అంశం నంబర్ 1, రగుడులో గల డంపింగ్ యార్డ్ చుట్టూ గతంలో నిర్మించిన ప్రహరీ గోడ కూలిపోయినందున ఇతర వ్యక్తులు చొరబడి చెత్తను కాల్చడం జరుగుతున్నదని గుర్తించడం జరిగినది. ఇందుకు గాను అక్టోబర్ 2023 నెలలో మంటల వలన వచ్చిన పొగ కారణంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులను సస్పెండ్ చేసి తక్షణమే ఇట్టి ప్రమాదాలు జరగకుండా డంపింగ్ యార్డ్ రక్షణ కొరకు తగు చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేయగా వారి ఆదేశానుసారము
అత్యవసర సమావేశానికి చేసిన గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ గత పాలకవర్గం వైస్ చైర్మన్ గారు తౌటు కనకయ్య గారికి మరి ఈరోజు మన మున్సిపల్ పక్షాన మౌనం పాటించడం జరిగింది. మరి వారు ఎందుకంటే వారు మన 40 సంవత్సరాల కిందట మరి బీవై నగరు, సుందరయ్య నగరు అన్ని ప్రాంతాలకు మరి పట్టాలు ఇప్పించిన మహనీయులు. వారిని గుర్తించుకొని ఈరోజు గౌరవ కౌన్సిలర్ సభ్యుల పక్షాన మౌనం పాటించడం జరిగింది. మరి అంతేకాకుండా కూడా ఈరోజు మన అత్యవసర సమావేశంలో ముఖ్యంగా రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మంచినీటి ఇబ్బంది ఎవరికి కావద్దని పట్టణంలో దాదాపు 20 లక్ష 25 లక్షలు కూడా మరి పవర్ బోర్లకు మరి మిషన్ మన పైపు లైన్లు కూడా పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా కూడా మరి అభివృద్ధి కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఇంతకుముందు మనకు మాజీ మంత్రివర్యులు మరి 40 కోట్లు కూడా సంక్షేమం చేయడం జరిగింది. మరి 40 కోట్లు మరి నిన్న మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి మరి మంత్రివర్యులకు పొన్నం ప్రభాకర్ గారు కూడా నేను వైస్ చైర్మన్ గారు మరి లేటర్ ఇవ్వడం జరిగింది. మరి వారు ఏమన్నారంటే, అమ్మ మన ఒక్క మున్సిపాలిటీ కాదు, టెండర్లు అయ్యి పనులు స్టార్ట్ చేసుకున్న పనులు కూడా మరి ఇప్పుడున్న ప్రభుత్వము మరి ఆబ్దాలు చేయడం జరిగింది. మీరు అలా మేము ఏదో లేటు చేసినామని కాకుండా అట్లా కాదు, మరి దాదాపు 119 మున్సిపాలిటీలో కూడా ఇదే ఉన్నది. నా వంతు సహకారం కూడా నేను చేస్తాను కూడా వారు చెప్పడం జరిగింది. మరి ఎందుకంటే ఎవరు పనులు కావద్దని ఆందోళన పడద్దు, మరి మాకు సాధ్యమైన మందం కూడా మేము కృషి చేస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. అదే మన మాజీ మంత్రివర్యులు కూడా గుర్తు చేసి మరి అన్నగారు కూడా నేను అన్నగారు సలహాలు సూచనలు తీసుకొని వారు ఇంతకుముందు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కాబట్టి వారి ఆలోచన ప్రకారం కూడా నేను మన ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్ళి కూడా నేను పనిచేస్తానని వారు చెప్పడం మన మంత్రి గారిని కూడా గుర్తు చేయడం జరిగింది. మరి మన మున్సిపల్ పాలక వర్గము మనకు సంవత్సరం ఉన్నది కదా కూడా అని ఎవరు ఆందోళన పడకుండా మరి ఒకటి మనొక్కటే కాకుండా కూడా దాదాపు వర్క్ కూడా ఆపడం జరిగింది. మరి అదందరం మనం అవసరం వస్తే మన పాలకవర్గం మన మంత్రివారి సహకారంతో కూడా మనం అందరం వెళ్ళి కూడా మరి కొట్లాడి తెచ్చుకుందాం, మన అభివృద్ధిని మన టౌన్ని ముందు స్థానంలో ఉంచుకుందామని మాకు కూడా ఉన్నది, మీ అందరికి ఉన్నది. రానున్న ఎలక్షన్లు సంవత్సరం ఉన్నాయి కాబట్టి అందరికీ పని చేసుకోవాలి, వార్డులో మంచి పేరు తెచ్చుకోవాలని ప్రతి ఒక్క గౌరవ కౌన్సిలర్ సభ్యులకు ఉంది. కాబట్టి మనం అందరము మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కూడా మన సిరిసిల్ల డెవలప్లో తోడ్పడతామని అనుకుంటున్నాం. ఎందుకంటే గత 40 సంవత్సరాల నుండి ఎంతో రాజకీయ అనుభవం ఉన్న గొప్ప వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తికి ఈరోజు మనము మౌనం పాటించడం జరిగింది. ఎందుకంటే వారు గతంలో మరి అన్ని పార్టీలతోటి అనుబంధ సంఘాలున్న అనుబంధం ఉన్న మహనీయులు. వారికి మరి గతంలో సుందరయ్య నగరు, భీమయ్య నగరు అందరికీ పట్టాలు ఇప్పించిన ఘనత వారిది. వారిని గుర్తించుకొని ఈరోజు మా పాలకవర్గం పక్షాన మౌనం పాటించడం జరిగింది.